Andhra side పెట్టేసి.
Cyberabad commissioner Avinash Mohanty Suraram police స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్లో రికార్డులను పరిశీలించారు. పెండింగ్ కేసుల గురించి సీఐను అడిగి తెలుసుకుని వాటిని త్వరగా పరిష్కరించాలని ఆదేశించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో సిబ్బంది పనితీరుని కూడా ఆయన అడిగి తెలుసుకున్నారు. సిపితో పాటు Medchal D C P N Kotireddy, Medchal A D C P Purushottam, Medchal A C P Shankar Reddy, Suraram C I Bharat Kumar, D I Satish మరియు సూరారం పోలీస్ స్టేషన్ సిబ్బంది కూడా పాల్గొన్నారు.
ఇక్కడ సూరారం పోలీస్ స్టేషన్ జస్ట్ ఒక విజిట్ కోసం వచ్చాను. సో నార్మల్ పోలీసింగ్ యాక్టివిటీస్ ఏం జరుగుతున్నాయి, ఇక్కడ పోలీస్ స్టేషన్లో కావాల్సిన అన్నీ ఇన్వెస్టిగేషన్ కానీ, సర్వేలెన్స్ ఆన్ బ్యాడ్ క్యారెక్టర్స్ కానీ, జనరల్ ఎన్ఫోర్స్మెంట్ కానీ ఏమేమి జరుగుతున్నాయి అవన్నీ రివ్యూ చేయడానికి with D C P, additional D C P, A C P, S H O, police station మిగతా సిబ్బంది అందరితో డిస్కస్ చేసాం. What is the progress, ఇంకా ఎంత మంచిగా ఇన్వెస్టిగేషన్ చేయవచ్చు, స్పీడప్ ఎలా చేసుకోవచ్చు, మన ప్యాట్రోలింగ్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, కేసెస్ డిస్పోజల్ కోర్ట్స్లో ఎలాగా స్పీడప్ చేయవచ్చు, ఇవన్నీ గురించి చర్చ జరిగింది. ఇంకా అక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయి దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది. సో ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసి అందరూ వర్క్ చేస్తారని ప్లాన్ చేసుకున్నాం.